Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో నిమ్మకాయ పచ్చడి, నిల్వ ఉండే పచ్చడి అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే నిమ్మకాయలు తీసేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా క్లాత్ తోటి అయితే తుడిచేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ డజన్స్ దాకా తీసేసుకున్నాను. వాటిని ఇలా నిలువుగా ఇలా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా నిలువుగా ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలుగా చేసేసుకోవాలి. మీ ఇష్టము, మీ కన్వీనియంట్ బట్టి చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫోర్ పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఐదు నిమ్మకాయలు అంటే I mean ఆరు నిమ్మకాయల దాకా జ్యూస్ అయితే వేసాను. దాంట్లో కొంచెము పచ్చడి అనేది జ్యూసీగా ఉంటుంది. తర్వాత ఉప్పు అయితే ఒక గ్లాసు, చిన్న గ్లాస్ తోటి అయితే ఒక గ్లాసు ఉప్పు అయితే వేసాను. తర్వాత పసుపు కొంచెం వేసేసి ఇలా ముక్కల్ని కొంచెం లైట్గా ఇలా కలిపేసేసుకోవాలి రబ్ చేసుకుంటూ. అప్పుడు జ్యూస్ అనేది ఇలా కింద మొత్తము వచ్చేస్తుంది. అప్పుడు ఈ పచ్చడి అనేది చాలా జ్యూసీగా ఉంటుంది. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఒక జార్ తీసేసుకొని దాంట్లో అయితే గ్లాస్ జార్ కానీ ప్లాస్టిక్ది కానీ వేసి తీసుకొని దాంట్లో ఇలా మూడు రోజుల దాకా నిల్వ పెట్టేసేసుకోవాలి, ఊరబెట్టాలి సారీ. ఇలా మూడు రోజుల తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే తయారవుతుంది. ముక్కలు అనేవి కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇలా ముక్కలు మెత్తగా అయిన తర్వాత ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ తీసేసుకొని ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని రుచికి సరిపడా I mean కారము, చిన్నులపాయలు, కారం అయితే ఇక్కడ పెద్ద గ్లాసు కారం అయితే వేసాము ఇక్కడ. తర్వాత చిన్నులపాయలు అయితే ఒక పదిహేను పీసెస్ దాకా పదిహేను వేసాను ఇక్కడ. చిన్నులపాయలు పొట్టు తీసినవి వేసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయ ముక్కలకి ఇది బా ఈ కారం అనేది బాగా పట్టేసేసుకోవాలి. మేమైతే నిమ్మకాయ పచ్చడి ఇలా పెడతాము. మీలో ఎంతమంది ఈ టైప్లో పెడతారో కూడా కామెంట్ చేయండి. ఇలా బాగా నిమ్మకాయలకి ఆ కారము చిన్నులపాయలు పట్టేదాకా ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకొని దీన్నంతా మళ్ళీ అదే గా గాజు జార్లోకి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకి మూత పెట్టేసుకొని నిల్వ పెట్టేసుకోవచ్చు. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించడానికైతే కొంచెం తాలింపు వేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంగు వేసేసుకోవాలి. ఇంతే తాలింపు అయితే వేసేసుకొని ఒక జాడీలోకి తీసేసుకుంటే పచ్చడి, ఈ పచ్చడి అనేది పెరుగన్నం అంచులో కానీ వేడి వేడి అన్నంలో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అయితే ఇంకా ఏవేవి వంటకాలు అయితే కావాలో కూడా కామెంట్ చేయండి. మేమైతే నిమ్మకాయ పచ్చడి మా అమ్మమ్మ ఎప్పుడు ఇలానే పెడుతుంది. మీలో ఎంతమంది ఇలా పెడతారో కామెంట్ చేయండి. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. మేమైతే ఇలా వేయము, ఇలా చేస్తాము మేము. మీలో ఈ టైప్లో చేసే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఒక్కసారి ఇంకేముంది, నోట్లో నూ నీళ్ళు అయితే ఊరుతున్నాయి కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching.